హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ టొమాటో రసం. అదేనండి, టొమాటో చారు కూడా అంటారు కదా కొన్ని ప్రాంతాల్లోని. అదే ఈరోజు మనం చేయబోతున్నాం. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, టొమాటోస్ని ఈ విధంగా నాలుగు ఘాట్లు పెట్టుకొని కుక్కర్లో వేసుకున్నాం. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకున్నాం. ఈ కుక్ అయ్యేలోపు మసాలా సిద్ధం చేసుకుందామా? ఇదిగోండి, మిరియాలు, జీలకర్ర, సోంపు, వెల్లుల్లిపాయలు వేసి చక్కగా దంచి పెట్టుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత కాస్త ధనియాల పొడి కూడా వేసుకొని అంతా చక్కగా దంచి పెట్టుకోవాలి మసాలా. ఇదే రసంకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలా పక్కన పెట్టుకున్నామా. ఇప్పుడు ఒకసారి కుక్కర్ ఓపెన్ చేసి విస్కర్తోని ఒకసారి అంతా ఈ విధంగా మెదిపి చూడాలి. వేడిగా ఉంది కదా, కాస్త చల్లారిన తర్వాత చేత్తోని ఈ విధంగా చక్కగా అంతా ఈ విధంగా పిప్పిని అంతా తీసేయాలి. పిప్పి ఉంటే, అదే దాంట్లో పల్ప్ అనేది ఉంటే సరిగ్గా తినేటప్పుడు అంత బాగోదు. సో ఈ విధంగా తీసేయాలి. తర్వాత అందులో ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు, పసుపు, కొద్దిగా బెల్లం ముక్కని వేస్తాను. బెల్లం వేయడం వల్ల రసం అనేది కమ్మగా ఉంటుంది. తర్వాత చక్కగా ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కుక్ అవ్వాలి. తర్వాత ఒక పొంగు వచ్చేటకి అప్పుడు మసాలాని వేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి, వేసేయాలి. ఇప్పుడు పది నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఈ చారు ఎంత బాగా మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. పది నిమిషాల తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మెంతులు కూడా వేసుకున్నామా. ఇప్పుడు ఇంగువను కొద్దిగా జల్లి పోపు బాగా వేగిన తర్వాత ఈ విధంగా రసం తాలింపు పెట్టుకోవాలి. ఎంత మంచి వాసన వస్తుందో, మంచి అరోమా. చూడండి ఎంత బాగుంది కదా, తినటానికి చాలా బాగుంటుందండి. రసం అనేది టొమాటో రసం రెడీ అయిపోయింది. చూడండి, జీర్ణశక్తికి ఎంతో మేలు చేస్తుంది, ఆరోగ్యపరంగా చాలా మంచిది. అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా మంచిది. వేడి వేడి అన్నంతో రసం వేసుకొని మీకు నచ్చిన కర్రీ తింటే చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా తప్పకుండా ఈ రైనీ సీజన్లో చేసుకుంటే మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.